అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. దర్శక ధీరుడు రాజమౌళి సినిమా ఇండస్ట్రీలో అపజయం అనేది లేకోకుండా వరుస సినిమాలతో దూసుకుపోతున్న విషయం మన అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు పాన్ ఇండియా డైరెక్టర్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. బాహుబలి లాంటి సినిమాతో ఇండియా మొత్తం తెలుగు సినిమా గురించి మాట్లాడుకునేలా చేశాడు రాజమౌళి. ప్రభాస్ హీరోగా నటించిన బాహుబలి సినిమా రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ సినిమా ఏకంగా 1800 కోట్లకు పైగా వసూలు చేసింది. అలాగే చివరగా RRR సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చాడు ఈ జక్కన్న. ఇక ఈ సినిమాతో ఏకంగా ప్రపంచం మొత్తం తెలుగు సినిమా వైపు చూసేలా చేశాడు. అంతేకాదు, హాలీవుడ్ దిగ్గజ దర్శకులు కూడా రాజమౌళిని మెచ్చుకున్న సంగతి మనందరికీ తెలుసు. అంతేకాకుండా తెలుగు సినిమాను ఆస్కార్ వేదికపై నిలబెట్టాడు. ప్రస్తుతం రాజమౌళి సూపర్ స్టార్ మహేష్ బాబుతో సినిమా చేస్తున్న విషయం కూడా మనందరికీ తెలుసు. అయితే ఈ సినిమా షూటింగ్ సైలెంట్ గా జరుగుతుంది. ఇది ఇలా ఉంటే రాజమౌళికి సంబంధించిన ఓ పాత వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఈ వీడియో చూసి నెటిజన్స్ కూడా షాక్ అవుతున్నారు. ఇదెప్పుడు జరిగింది అంటూ ఆశ్చర్యపోతున్నారు. ఇంతకు ఆ వీడియోలో ఏముందంటే రాజమౌళి యాంకర్ rashmiతో కలిసి కనిపించారు. ఈ ఫన్నీ వీడియోలో రాజమౌళి rashmiకి సైట్ వేయడం, ఆమె రాజమౌళికి పడిపోవడం మనం చూడొచ్చు. ఇక ఈ ఫన్నీ వీడియోపై నెటిజన్స్ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఈ వీడియోపై విక్రమార్కుడు సినిమా సమయంలో అన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే అందులో డైలాగ్ ని చూసి అప్పట్లో యువ అనే సీరియల్ వచ్చేది. అందులో rashmi ప్రధాన పాత్రలో నటించింది. ఆ సీరియల్లో సన్నివేశంలో ఇలా రాజమౌళి గెస్ట్ గా కనిపించడం, ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. ఇక రాజమౌళి సినిమాల విషయానికి వస్తే మహేష్ బాబుతో జక్కన్న చేయబోతున్న సినిమా ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో ఉంటున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమాలో మహేష్ బాబు డిఫరెంట్ లుక్ లో కనిపించబోతున్నాడు. గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది కాబట్టి త్వరలోనే ఈ సినిమా నుంచి అప్డేట్స్ కూడా రాబోతున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి చాలా మంది అభిమానులు కూడా వెయిట్ చేస్తున్నారు. మీరేమనుకుంటున్నారు? జక్కన్న మహేష్ బాబు సినిమా ఎలా ఉండబోతుంది? ఆల్రెడీ లుక్ రిలీజ్ అయిపోయింది కాబట్టి మహేష్ బాబు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి.